Welcome back to మన జీవితం ఛానల్ కి స్వాగతం. 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సిద్ధమైన అధికార వైసీపీ మేమంతా సిద్ధం అనే పేరుతో బస్సు యాత్ర చేస్తుంది. ఏపీ సీఎం వైఎస్ఆర్పీ అధ్యక్షుడు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగానే శనివారం ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రచారం చేస్తుండగా ఊహించని సంఘటన చోటు చేసుకుంది. బస్సు యాత్రలో వస్తున్న జగన్ ని చూసేందుకు, స్వాగతం పలికేందుకు వచ్చిన భారీ జన సందోహంలో ఎవరో ఆగంతకుడు జగన్ వాహనం వైపు రాళ్లు విసిరారు. ఆగంతకుడు విసిరిన రాయి సీఎం జగన్ నుదుటిపైన, ఎడమ కంటిపైన గాయమైంది. తీవ్ర రక్తస్రావం అవుతుండగా వెంటనే ప్రాథమిక చికిత్స చేశారు. అనంతరం కూడా యాత్ర కొనసాగించారు జగన్. సీఎంపై దాడి జరిగిన సమయంలో బస్సుపై మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఉన్నారు. ఆయనకు కూడా గాయమైంది. సీఎం సెక్యూరిటీ సిబ్బంది దాడి చేసిన వారి వివరాలు, ఫోటోలు సేకరించే పనిలో పడ్డారు. ఇక వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాయి దాడిలో కుట్రకోణం ఉందా? బెంగాల్ తరహాలో ఎన్నికలకు ముందు ప్రచారం నుంచి సానుభూతి కోసం డ్రామా చేస్తున్నారా అనే విషయంలో భిన్న వాదనలు ఉన్నాయి. వైసీపీ అధినేతకు ఐప్యాక్ టీం ఇచ్చిన సలహా మేరకు దాడి జరిగిందని ప్రతిపక్షాలు వివస్థ చేస్తుండగా చంద్రబాబు కుట్ర చేశారంటూ మంత్రులు, సలహాదారులు విరుచుకుపడుతున్నారు. ఇది ఇలా ఉండగా జగన్ కి గాయమైన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు జగన్ గురించి ఈ విధంగా స్పందించారు. సీఎం జగన్ కు చిన్న గాయమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఊగిపోతుంది. సగటు మనిషికి గాయమైతే మనకు బాధ లేదా అని తెనాలి సభలో పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. జగన్ కు గాయమైతే నాకు బాధగా ఉంది. ఇది నిజమో అబద్ధమో ఎవరికి తెలుసు? నాన్న పులి కథ ఒక్కసారి చెప్తే బాగుంటుంది. అలా అని ఎన్నికలు వచ్చినప్పుడల్లా చెబితే ఎవరు నమ్ముతారు? ఈ నాటకాలు ఆపండి చాలు, భరించలేకపోతున్నామంటూ ప్రజలు కూడా ఇలాంటి డ్రామాలను నమ్మకండి అని పవన్ కళ్యాణ్ గారు తెనాలి సభలో ఈ విధంగా స్పందించారు.
ఈ రోజున జగను రాయి పడింది, రాయి పడింది, జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడుతూ ఉన్నారు. 15 ఏళ్ల అమర్నాథ్, 15 ఏళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే 15 ఏళ్ల అమర్నాథ్, 15 ఏళ్ల అమర్నాథ్ నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా, రాష్ట్రానికి గాయం అవలా. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా.
గాయం అయ్యిందంట, గాయం.
ఇక జగన్ గురించి చంద్రబాబు స్పందన, తన బాబాయిని తానే చంపి నా మీద ఆరోపణ చేసి ప్రజల సానుభూతిని తెచ్చుకోవాలనుకునే దుర్మార్గపు ఆలోచన గలవాడివని చంద్రబాబు జగన్ పై విరుచుకుపడ్డారు.
సంఘటన జరిగింది. బుద్ధి జ్ఞానం ఉంటే ఏం చేయాలి? అందరం కండెమ్ చేశాం. నేను కండెమ్ చేశాను. నేను నేరుగా ప్రోగ్రాం చూసుకొని హైదరాబాద్ పోతే ఎయిర్పోర్ట్కి వస్తాను నాకు సమాచారం చేస్తే మా వాళ్ళని అడిగి ముందు సంఘటన మీద కండెమ్ చేద్దాం, తర్వాత మాట్లాడదామన్నాను. నేను కండెమ్ చేశాను, ప్రధానమంత్రి కండెమ్ చేశారు. మేము రాజకీయాలు ఆలోచించలేదు. సంఘటనల పట్ల అందరం కూడా స్పందించాలనుకున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి అర్ధ గంట 15 నిమిషాల్లో అక్కడనే నా ప్లే కార్డ్స్ తీసుకొని నన్ను నరకాసురుడని, లేదంటే ఇంకొకటని ప్లే కార్డ్స్ పెట్టి నేనే దోషని, నేనే ఏపిచ్చానని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చా.
ఇక వైఎస్ షర్మిల కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగి ఎడమ కంటిపైన గాయం కావడం బాధాకరం, దురదృష్టకరం. ఇది ప్రమాదవశాత్తు అయ్యిందని అనుకుంటున్నాం. అలా కాకుండా ఇది ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. హింసను ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాల్సిందే. జగన్ గారు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని చెప్పారు. అసలు సీఎం జగన్ రాయిదాడి వెనుక ఏం జరిగి ఉండవచ్చు? ఎవరు ఉన్నారు? మీకు తెలిసినా మీరు ఎవరిని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Okay friends.